ఇది కూడా చందమామ కథే, కానీ చాలా పాత చందమామ కథ. ఈ కథ పేరేంటో తెలుసా? డబ్బిచ్చి. ఇంక కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊళ్ళో ఒక అబ్బాయి ఉండేవాడు. వాడు చాలా తెలివైనవాడు. ఒక రోజున ఎక్కడికో వెళ్తా దోవలో మిఠాయి అంగడి కనపడితే బుట్టెడు మిఠాయి అరువు తీసుకుని తన పేరు డబ్బిచ్చి అని చెప్పి మళ్ళీ వస్తానని మిఠాయి తింటూ ఇంకో ఊరు వెళ్ళిపోయాడు. కోమటతను అతని కోసం చాలాసేపు చూసి చూసి ఆఖరికి రాజుగారితో డబ్బిచ్చి మిఠాయి పట్టుకెళ్ళాడు అని ఫిర్యాదు చేశాడు. ఎవరు పట్టుకెళ్లారు అని రాజుగారు అడిగారు. డబ్బిచ్చే పట్టుకెళ్ళాడు అని చెప్పాడు కోమటి. ఇకనేం పద పద అన్నారు రాజుగారు. ఈలోపుగా మన అబ్బాయికి దారిలో రాజుగారి చాకలి కనపడ్డాడు. ఊరి బయట మిఠాయి పంచిపెడుతున్నారు, నేను తెచ్చుకున్నాను, నువ్వు కూడా వెళ్ళి తెచ్చుకో, నీ మూట నేను చూస్తాను, నా పేరు ఏంటంటే నిన్న మధ్యాహ్నం అని చాకలితో చెప్పాడు అబ్బాయి. చాకలోడు ఏం చేశాడు, ఆ మూట వదిలేసి పరిగెత్తుకుని వెళ్ళాడు. ఆ అబ్బాయి గబగబా రాజుగారి బట్టలు వేసుకుని వెళ్ళిపోయాడు. చాకలికేమో మిఠాయి లేదు, గుడ్డల మూట కూడా పోయింది. వాడు వెళ్ళి రాజుగారి దగ్గర నిన్న మధ్యాహ్నం నా గుడ్డల మూట ఎత్తుకెళ్ళాడు అని ఫిర్యాదు చేశాడు. నిన్న మధ్యాహ్నం ఎత్తుకెళ్తే ఇప్పుడు చెప్తున్నావేంటి అన్నాడు రాజుగారు. ఇంకెళ్ళి ఎళ్ళు అన్నారు రాజుగారు. మన అబ్బాయికి తోవలో ఒక రాజుగారు గుర్రం ఎక్కి కనిపించారు. చెరువులో మంచినీళ్ళు తాగొస్తాను, నువ్వు చాలా మంచివాడిలాగున్నావు, నా గుర్రం చూస్తా ఉండు అన్నారు రాజుగారు. అని నీ పేరేంటి అన్నారు. అంటే నా పేరు గుర్రంవాడు అన్నాడు మన అబ్బాయి. రాజుగారు అవతలికి వెళ్ళగానే అబ్బాయి గుర్రం ఎక్కి మరో దేశం వెళ్ళిపోయాడు. తర్వాత రాజుగారు మంత్రిని పిలిచి, మంత్రి, గుర్రంవాడు గుర్రం ఎత్తుకెళ్ళాడు, పట్టుకో అన్నారు. గుర్రంవాడు గుర్రం ఎత్తుకుపోతే మనం కల్పించుకోకూడదు అన్నాడు మంత్రి. అబ్బాయి ఒక ఏటి ఒడ్డుకి వచ్చాడు. అక్కడ ఏరు దాటడానికి ఒక ముసలమ్మ, ఆమె మనవరాలు చక్కని చుక్క కూర్చుని ఉన్నారు. ఈ అబ్బాయి ఏం చేశాడు, ముసలమ్మ మిమ్మల్ని ఏరు దాటిస్తా, ముందు పిల్లని దాటించిన తర్వాత నిన్ను దాటిస్తా అని నా పేరు దాని మొగుడు అని చెప్పాడు. ముసలమ్మ సరే అంది. మన అబ్బాయి పిల్లని గుర్రం మీద కూర్చోబెట్టుకుని ఏరు దాటించి తీసుకుపోయి దాన్ని పెళ్ళాడి సుఖంగా ఉన్నాడు. నా పిల్లని దాని మొగుడు తీసుకెళ్ళాడు, నా పిల్లని దాని మొగుడు తీసుకెళ్ళాడు అని రాజుగారి దగ్గర ఫిర్యాదు చేసింది ముసలమ్మ. దాని మొగుడు కనుక తీసుకెళ్ళాళ్లే, మాట్లాడు కూరుకో అన్నాడు రాజు. ముసలమ్మ ఏడుస్తూ వెళ్ళిపోయింది. బాగుందా కదా?